నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 5th October 2025 ఆదివారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి మహీంద్రా TUV 300 T6. బండికి నేను ఎయిర్ బ్యాగులు ఉంటాయి అనుకున్నా, కానీ ఎయిర్ బ్యాగులు రాలే, ABS వచ్చింది. ముంగట టైర్లు 70-80% ఉన్నాయి, వెనకాల టైర్లు కంపెనీ నుంచి వచ్చినాయి, 50% లోపు ఉన్నాయి. స్టెప్ని 100% ఉంది, 2017ది, ఇప్పటి వరకు వాడలేరు. బానట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పాన పెట్టలే, ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. డైరెక్ట్ కస్టమర్ బండి. 2017 ఏడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2032 ఎనిమిదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర ఢిల్లీలో 2027 ఎనిమిదో నెల వరకే జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో డీజిల్ బండికి 10 సంవత్సరాల జీవితకాలం, మన దగ్గర 15 సంవత్సరాలు ఉంటుంది. మళ్ళీ ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. ఈ బండి కొంటే మన దగ్గర పేపర్లకు లక్ష పైన ఖర్చు వస్తుంది సార్. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఆ టమాటా రెడ్ కలర్, 68,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒక్క పీస్ మారలే, ఒక్క గ్లాస్ మారలే, ఎక్కడ రస్టింగ్ రాలేదు, ఎక్కడ పాన పెట్టలేదు. 17 ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది, 32 ఆగస్ట్ వరకు లైఫ్ ఉంటుంది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు సార్. ఒక్క బండి ఏదైనా మైనస్ ఉందంటే ఈ బంపర్లకు చిన్న చిన్నగా అక్కడిక్కడ చిన్న గీతలు ఉన్నాయి, అంతకు మించి ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, దానికే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. మీరు వచ్చి కొండ పోతా అంటే ఇక్కడ మీకు తాళసే అప్ప చెప్తా, మీదే జిమ్మాదారు ఉంటుంది, మాకు సంబంధం లేదు. మేము తీసుకొస్తే జగిత్యాల దాకా మా జిమ్మాదారు తీసుకొని బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తాం. బండి పైన డ్యూయల్ కలర్ ఉంది సార్, పైన బ్లాక్ వేయించుకున్నాడు కస్టమర్, కంపెనీ నుంచి వచ్చేది కాదు అది. ఫ్రంట్ పొజిషన్లో చూసుకోరు సార్, ఈ వీటి హెడ్ లైట్లకు కూడా పాన పెట్టలేరు, మొత్తం ఒరిజినల్ ఉంది బండి. హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి మహీంద్రా. బానెట్ చూసుకోరు, షోరూమ్ నుంచి వచ్చిన బానెట్, ఎక్కడ పాన పెట్టలే, ఎక్కడ రస్టింగ్ రాలేదు. డైరెక్ట్ కస్టమర్ బండి, లోపల ABS ఉంది. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్కి ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు. రైట్ సైడ్ చేసి లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉన్నాయి. చోటు బానెట్ దాల్ది. గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి సార్, BH code. టైర్లు ముంగటి 70-80% ఉన్నాయి, వెనకాల 50% లోపు ఉంటాయి. మహీంద్రా TUV 300 T6 ఇది డ్యూయల్ కలర్, పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ వచ్చింది, రెడ్ వచ్చింది. ఈ చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్, ఒరిజినల్ పెయింట్, కస్టమర్ ఎక్కడ పెయింట్ చేయించలేడు. బండికి ఎయిర్ బ్యాగులు రాలేవు, ABS వచ్చింది, నార్మల్ AC ఉంది. 7 సీటర్, మిడిల్ రోలో ముగ్గురు, ముంగటి ఇద్దరు, వెనకాల ఇద్దరు కూర్చోవచ్చు. మైలేజ్ 14-15 మైలేజ్ ఇస్తే సార్ ఈ బండి. ఈ బండికి మనం ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ చేసుకోవచ్చు. స్టెప్ని 2017దే ఉంది సార్, ఇప్పటి వరకు వాడలేరు.
ఇంకో డిక్కీ డోర్ చూసుకోరు, ఎక్కడ రస్టింగ్ లేదు. సరే, ఇగో డిక్కీ గ్లాస్ బిహెచ్, ఎక్కడ కూడా పాన పెట్టలేదు సార్ బండికి. కస్టమర్ ధర 5,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. బండికి రియర్ సెన్సార్స్ లేవు, రివర్స్ కెమెరా పెట్టించుకున్నాడు, అది ఎక్స్ట్రా ఫిట్టింగే. T6 ఇది, ఇందులో T6 plus ఉంటుంది. టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది, ఇక్కడ బంపర్ చిన్నగా డ్యామేజ్ అయింది సార్ ఇక్కడ. ఈ టైర్లు 2017 టైర్లే సార్, వీటి మీద డేట్ కూడా ఉంటుంది. 2000 ఎక్కడిచ్చింది డేట్? కనబడతలేదు కానీ ఉంటుంది సార్, డేట్ కూడా ఉంటుంది. ఇట్లా గీతలు ఉన్నాయి బండికి. కేవలం 68,000 మాత్రమే తిరిగింది బండి, మొత్తం ఒరిజినల్ సార్. కస్టమర్ ధర 5,25,000 చెప్తుండు సార్. 67,555 జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఎయిర్ బ్యాగులు రాలేవు. Four power windows, power steering ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్. లోపల స్క్రీన్, దీనికి స్క్రీన్ ఉంది సార్ సెంటర్ మిర్రర్కు. దీనివల్ల మనకు రివర్స్ కెమెరా దీనికి అటాచ్ అయి ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.